అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలకు, మన ముఖ్యమంత్రి గారికి, మన డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ గారికి నేను ఒక విజ్ఞప్తి. అయ్యా, మీరు కేవలం మీ కార్యకర్తలు కాపాడుకోవడానికి కోసమే రెడ్ బుక్ రాస్తూ ఉన్నారు. పరిపాలన, రాజ్యాంగం, ప్రజలు అన్నటువంటి కోణంలో ఆలోచించకుండా మీరు రెడ్ బుక్ రాస్తూ ఉన్నారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ కార్యకర్తలు కాపాడుకోవడం కోసం ఆయనేమో గ్రీన్ బుక్ రాస్తున్నాడు. మేము వస్తే తాట తీస్తాం, తోక తీస్తామని చెప్పేసి రకరకాల వ్యాఖ్యలు ఆయన కూడా అలా అదే పందలో చేస్తాడు. మిమ్మల్ని ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లేసి ఎన్నుకొని అధికారం కట్టపెడితే మీరు రెడ్ బుక్ రాయడానికి మీరు, గ్రీన్ బుక్ రాయడానికి ఆయన. మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇటు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు, అటు తడ వరకు కూడా పేదలందరూ సాగు చేసుకుంటున్నటువంటి భూముల్ని, ప్రభుత్వ భూముల్ని కబ్జాలు చేస్తూ ఉంటే అవి రెడ్ బుక్లో రాయరా? ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా గ్రీన్ బుక్లో అలాంటి వ్యాఖ్యించరా? ఎక్కడ చూసినా ప్రతి పేదవాడు ఒక ఎకరమో పొకరమో, లేకపోతే అది కొండపొరం బొక్క, అటు భూముల, పంజరు భూముల, అలాగే గిరిజనులు కూడా మరి అటవీ ప్రాంతాల్లో కూడా వాళ్ళ నివాస ప్రాంతాల్లో కూడా దాదాపుగా వాళ్ళు సాగు చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఎలాంటి హక్కులు కల్పించరు. మరి ఆదివాసుల అటవీ హక్కుల చట్టాన్ని తెచ్చారు కానీ సక్రమంగా అమలు జరపట్లేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎక్కడ ధర్మం? ఎలా ఉంది తెలుసా? ఒక సామెత ఉంది, చీమలు పొట్టలు పెడుతూ ఉంటే పాములు వచ్చి ఆక్రమించుకున్నట్టు ఉంది. వాస్తవం అవాస్తవం ప్రజలారా, ప్రీతమ మిత్రులారా? చీమలు పొట్టలు పెడుతూ ఉంటాయి, పాములు వచ్చి మాత్రం ఆక్రమించుకుంటాయి. అంటే మేము కమ్యూనిస్టులుగాను, సిపిఐ వామపక్షాలుగా ఎర్ర జెండాలు రాయనక పొగలనక కష్టపడి ఈ రాష్ట్ర ప్రజల పక్షాన రాష్ట్రానికి మంచి జరగాలి అని చెప్పేసి కోరుకునే మేము ఎంతో శ్రమ పడుతూ ఉంటే మీరు వచ్చేమో వాళ్ళ పేదల దగ్గర నుంచి కూడు నోటికాడు కూడు లాక్కుంటూ ఉంటారు. వాళ్ళకి ఎలాంటి హక్కులు కల్పించరు, ఎలాంటి చట్టాలు వాళ్ళకి వర్తించవు. మీకు మాత్రం ఆ భూదోపిడీలకి లేదా పరిశ్రమలు పెట్టే వాళ్ళకి అలాంటి పేర్ల మీద వాళ్ళకి 500, 700, 1000 ఎకరాలు, 2000 ఎకరాలు ఇస్తూ ఉంటారు. కానీ పేదవాడు గుడి చేసుకోవడానికి 3 సెంట్లు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. మరి ఏదో ఇల్లు కట్టుకోవడానికి ఏదో చేస్తున్నానో చేయలేదు. మరి ఏమో పేదవాడు బతికి దున్నుకొని బతుకుతామంటే ఒక ఎకరం 2 ఎకరాల భూమి ఇమ్మంటే సాగు చేసుకుంటే వాళ్ళకి హక్కులు కల్పించరు. ఇది ఎక్కడ ధర్మం అండి? ఇది ఎక్కడ న్యాయం? నేను ఎందుకు సీమలతో పోల్చాను తెలుసా? సీమలు అనేవి చాలా కష్టపడతాయి. అందుకే అన్నారు పూర్వీకులు, సోమరి సీమల వద్దకు వెళ్ళి వాటి నడతను బాగు.